జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu vlogs official channel. గత వీడియోలో సోమనాథ్లో ఉన్న హింగ్లాజ్ గుఫా, సూర్య మందిర్ చూపించాను కదా. అయితే ఇవాటి వీడియోలో సోమనాథ్లో ఉన్న వీణేశ్వర స్వామి దేవాలయం అలాగే సోమనాథ్ బీచ్ చూపించబోతున్నాను. అండ్ మీరు కనుక హింగ్లాజ్ గుఫా, సూర్య మందిర్ వీడియో చూడకుండా ఉంటే కింద డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సోమనాథ్ సిరీస్లో ఇదే లాస్ట్ వీడియో. ఇందాక చెప్పిన రెండు ప్లేసెస్లో మొదట చూపించబోయే ప్లేస్ వచ్చేసి వీణేశ్వర స్వామి దేవాలయం. ఈ వీణేశ్వర స్వామి దేవాలయం వచ్చేసి సోమనాథ్ ముఖ్య దేవాలయానికి కొంచెం దూరంలో ఉంది. ఈ దేవాలయం చాలా పురాతనమైన చెప్తుంటారు. ఈ దేవాలయంలో ఒక అద్భుతం జరిగింది. అదేంటంటే వీణా అనే ఒక అమ్మాయిని మహాశివుడు కాపాడాడు గజనీ మొహమ్మద్ సైనికుల బారి నుండి. సుమారు 11వ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించే రాజు యొక్క కూతురు పేరే వీణ. ఆమె మహాశివుడికి భక్తురాలు, ప్రతినిత్యం దేవాలయాలకు వచ్చి దర్శనం చేసుకునేది. అయితే అది గజనీ మొహమ్మద్ సోమనాథ్ పై దాడి చేసి దేవాలయం దోచుకున్న సమయము. అదే సమయంలో ఆ అమ్మాయి దేవాలయం దర్శనంకి వచ్చినప్పుడు గజనీ మొహమ్మద్ సైనికులు వెంబడించారు ఈ అమ్మాయి కోసం. ఈ అమ్మాయి దేవాలయానికి పారిపోయి మహాశివుని వేడుకుంది తనని రక్షించమని. అయితే శివుడు తనని తనలో ఐక్యం చేసుకుని కాపాడారని చెప్తుంటారు. ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వచ్చిన గజనీ మొహమ్మద్ సైనికులకి అమ్మాయి కనిపించకపోయేసరికి శివలింగంలో దాక్కుందేమో అని దాడి చేశారు. కానీ ఆ శివలింగం దాడి చేసిన తర్వాత కొంత సమయానికి వాళ్ళు మృతి చెందారు. ఆలయం లోపలికి వెళ్లే ముందు మనకు బయటనే వేరే మాతాజీ అని అమ్మవారు కనిపిస్తారు, దర్శనం చేసుకోండి. ఈమె పార్వతీదేవి దేవి యొక్క ఇంకొక రూపం. ఈ దేవాలయం వచ్చేసి సోమనాథ్ టెంపుల్ ట్రస్ట్ కిందకి రాదండి. ఇక్కడ లోకల్ వాళ్ళే దేవాలయాన్ని చూసుకుంటున్నారు. పూజలు కానివ్వండి, అభిషేకం కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి. ఈ దేవాలయం దర్శనం చేసుకోవడానికి ఎలాంటి టికెట్ ఛార్జెస్ ఏం లేవు, ఫ్రీగా వెళ్ళొచ్చు. ఫ్రీగా మనం జలాభిషేకం కూడా చేయొచ్చు స్వామికి. అండ్ మీకు ఇక్కడ ఈ దేవాలయం హిస్టరీ తెలియాలంటే లోకల్ వాళ్ళు ఎవరో ఒక టెంపుల్లో కూర్చుని ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. మీరు చూడొచ్చు వీణేశ్వర స్వామి చుట్టూ ఎన్ని ఘాట్లు ఉన్నాయో. గజనీ మొహమ్మద్ సైనికులు పెట్టిన దాడి చేసిన ఘాట్లవి. అప్పటి నుండి ఆ ఘాట్లు అలాగే ఉన్నాయి. మనం కూడా అభిషేకం చేయవచ్చు. ప్రస్తుతం వేరే వాళ్ళు ఉన్న చేత మేము ఆగాము. వేరే వాళ్ళు అభిషేకం చేస్తున్న లోపు ఈ ఆలయంలో ఉన్న చిన్న చిన్న వేరే మూర్తులను దర్శనం చేసుకుందాం. పక్కనే మనకి ఇంకొక శివలింగం కూడా దర్శనం ఇస్తుంది, దర్శనం చేసుకోండి.
హర హర మహాదేవ శంభో శంకర. లోపల మూలమూర్తికి అభిషేకం చేయడానికి లోపలికి వచ్చామండి. మీరు చూడవచ్చు వెనకాల శివలింగం మీద ఉన్న ఘాట్లు. అండ్ వెనకాల మీరు చూస్తున్నట్టయితే అమ్మాయి వాలుజడ ఉన్నట్టుగా ఉంటుంది ఆ ఘాటు. అండ్ ఇక్కడ ముందర చూసుకున్నట్టయితే కత్తితో దాడి చేసిన ఘాట్లు కనిపిస్తాయి లింగం మీద. వీణ అనే అమ్మాయిని కాపాడిన స్వామి కాబట్టి ఇక్కడ స్వామివారిని వీణేశ్వర స్వామిగా పిలుస్తుంటారు. మీరు కూడా కావాలంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనెతో కూడా అభిషేకం చేయవచ్చు. ఎవరైనా చేసుకోవచ్చు అభిషేకం ఇక్కడ. ఇక్కడ అర్చకులు ఎవరు లేరండి. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. మీకు కనుక డొనేషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చండి, టెంపుల్లో యాక్సెప్ట్ చేస్తారు. వీణేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత బీచ్కి వెళ్ళిపోదామండి. సోమనాథ్ ఒకటి గుర్తుంచుకోండి, మీకు ఈ స్టాచ్యూ కనుక కనిపిస్తే ఇది జంక్షన్ పాయింట్ అనమాట. ఈ జంక్షన్ నుంచి ఒక వైపు పోతే గుడి వస్తుంది, ఇంకో వైపు పోతే బీచ్ వస్తుంది, ఇంకో వైపు పోతే బస్ స్టాండ్ వస్తుంది, ఇంకో వైపు పోతే రెంటల్ రూమ్స్ దొరుకుతాయి. ఈ సోమనాథ్ బీచ్లోకి ఎంట్రీ ఫ్రీ కాదండి, డబ్బులు పెట్టి వెళ్ళాలి. మనిషికి 5 రూపీస్ టికెట్. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది లోపల, మీకు చూపిస్తాను. బీచ్ లవర్స్కి నా ఒక రిక్వెస్ట్ అండి, మీరు బీచ్ చూడాలనుకుంటే ఈవినింగ్ టైంలోనే చూడండి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో చూస్తే మనం సన్సెట్ చూడవచ్చు, అలాగే సూర్యుడు సముద్రంలో కలిసిపోతున్నాడు అన్నట్టు ఉంటుంది. మనకి ఎక్స్పీరియన్స్ బాగుంటుంది చూడడానికి. ఆ స్టాట్యూని నేరుగా నడుచుకుంటూ వస్తే ఇదే టికెట్ కౌంటర్. ఇక్కడే టికెట్ తీసుకోవాలి, పర్ హెడ్ 5 రూపీస్. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఈ బీచ్లో మీరు సైకిల్ రైడ్ కూడా చేయొచ్చు. కాకపోతే టికెట్ వచ్చేసి 10 రూపీస్, కపుల్గా అయితే 20 రూపీస్. మాకు టైం లేదు కాబట్టి మేము బీచ్ చూడడానికే టికెట్ తీసుకున్నాం. టికెట్ లేకుండా అయితే అసలు లోపలికి ఎలో చేయరండి. ఇదే టికెట్ చెకింగ్ పాయింట్. టికెట్ ఇక్కడ ఇచ్చేసి మనం లోపలికి వెళ్ళాలి. బీచ్ చూసే వాళ్ళందరికీ నాకు రిక్వెస్ట్ అండి, మీరు ఏ బీచ్కి వెళ్ళినా సరే స్నాక్స్ తిన్నా, రిఫ్రెష్మెంట్స్ ఏమైనా తీసుకున్నా సరే వాటి తాలూకు వేస్ట్ ఉంటే డస్ట్బిన్లో వేసేయండి. అంతేగాని బీచ్ దగ్గర, నది ఒడ్డు దగ్గర వేసేయకండి. ఎందుకంటే మనం ఉంటున్న ప్లేస్ని మనమే నీట్గా ఉంచుకోవాలి కాబట్టి. టూరిజంని ఎంకరేజ్ చేస్తే చాలా మందికి పని దొరుకుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, సోమనాథ్కి వచ్చే టూరిస్టులు ఎవరైనా సరే ఇట్లాంటి షాప్స్లో ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు, లేదంటే ఏదైనా తినొచ్చు. లోకల్ అథారిటీస్కి కాస్త పని దొరుకుతుంది, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవచ్చు కూడా. మేము మాత్రం బీచ్ సన్సెట్ టైంలో చూసామండి, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు.
టికెట్ తీసుకున్న ప్లేస్ నుంచి కొంచెం సేపు నడవాల్సి వస్తుంది బీచ్ వరకు. మనకి వాకింగ్ అయినట్టు కూడా ఉంటుంది. సోమనాథ్ టెంపుల్లో ఉన్న బాణస్తంభం మీరు చూడాలనుకుంటే ఈ బీచ్ నుండి ఇక్కడ కనిపిస్తున్న రైట్ సైడ్ నుంచి వెళ్ళాలండి. లెఫ్ట్ సైడ్ వెళ్తే మీరు బీచ్కి వెళ్ళొచ్చు. ఇందాక చెప్పాను కదా, బాణస్తంభం చూడాలనుకుంటే ఈ లైన్లో వెళ్ళారని. ఈ లైన్గా స్ట్రైట్గా వెళ్తే మనం దేవాలయం దర్శనం చేసుకోవచ్చు, అలాగే బాణస్తంభం కూడా చూడవచ్చు. కాకపోతే చాలా దూరం ఉంటుంది, ఒక 1-2 కిలోమీటర్స్ నడవాలి. ఒకవేళ మీరు సైకిల్ మీద వెళ్తే 2, 3, 5, 5, 6 మినిట్స్ వెళ్ళొచ్చు. ఫెసిలిటీస్ చూస్తున్నట్టయితే కొంచెం ఆర్గనైజ్గానే ఉన్నాయి. ఎందుకంటే టూరిస్ట్గా వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు. వాష్రూమ్స్ కానివ్వండి, ఫుడ్ స్టాల్స్ కానివ్వండి, అండ్ మెయింటెనెన్స్ కానివ్వండి. వీడియో మధ్యలో బ్యాక్గ్రౌండ్లో మీరు వినొచ్చు సౌండ్స్, సముద్రం నుంచి వచ్చే గాలి సౌండ్లు అవి. ఇందాక నేను చెప్పినట్టు సముద్ర తీరంలో క్యామెల్ రైడ్స్ ఉన్నాయి, క్యామెల్ రైడ్స్ చేయొచ్చు. అలాగే హార్స్ రైడ్స్ కూడా ఉన్నాయి. అండ్ మీరు చూడొచ్చు సీగల్ పక్షులు ఎన్ని ఉన్నాయో. మీరు కావాలంటే వాటికి ఫీడింగ్ చేయాలనుకుంటే దానా కొనుక్కొని ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ మీకు దూరంగా చూసినట్టయితే సోమనాథ్ ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ దగ్గరలో చూసుకుంటే హనుమంతుడి విగ్రహం కనిపిస్తుంది. చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకూడదని చెప్పేసి డస్ట్బిన్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు, చూడవచ్చు. ఆ దూరంగా మీరు చూసుకున్నట్టయితే కనిపించేది సోమనాథ్ ఆలయం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bablu Telugu vlogs Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, జై సోమనాథ్, జై హింద్.